రవి బాబు బ్రదర్ వందన్నారు నాకు చిన్న సందేహం మన శారీరకంగా పుట్టక ముందు ఆత్మగా ఉన్నామా మనం దేవుని యుద్ధ నుండి వచ్చిన వారమా నా సందేహాన్ని వాక్యం ద్వారా తీరుస్తారని ఆశిస్తూ మీ సహోదరుడు రవి శారీరకంగా పుట్టక ముందు ఆత్మగా ఉన్నామా అంటే అవును నన్ను ఆత్మగానే ఉన్నాం అసలు మన పుట్టుక ఎప్పుడు జరిగింది మీకు చాలాసార్లు చెప్పాను సెమినార్లో కూడా నేను మాట్లాడాను మొన్న సెమినార్ కాక ముందు సెమినార్లో డే టైం నేను మాట్లాడాను మనిషి ఎప్పుడు పుట్టాడు భూమి మీద తల్లి గర్భంలో నుంచి రావటం అనేది పుట్టుక కాదు అసలు అది అది కేవలం శరీరంతో భూమి మీదకి రావటం ఆత్మగా ఎక్కడున్నాం మనం ఒక సందర్భాన్ని మీకు చెప్పాను నేను ఏంటంటే అబ్రహాము గారు దశంభాగాలు ఇచ్చేటప్పటికీ లేవి ఎక్కడున్నాడని చెప్పాడు ఆ ఒక్క మాట చదవండి హెబ్రిపత్రికలో ఏడో అధ్యాయంలో పదో చూడండి అబ్రహాము గారికి అప్పుడు పిల్లలు లేరు అంటే ఇస్సాక్ కూడా పుట్టలేదు కానీ లేవి అంటున్నాడు నేను దశంభాగాలు ఇచ్చాను మెల్కీ సెదక్కి అని నువ్వు ఎలాగించావయ్యా అంటే నేను ఉన్నానండి ఎక్కడున్నావు మెల్కీసెదక్ మెల్కీ సెదకు అతని పితరుని ఏడా అతని పితరుడైన అబ్రహాము గారిని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని గర్భములో ఉండేను అనే పదం ఉంది చూడండి ఉన్నాడా ఎలా ఉన్నాడు శరీరం ఉందేంటప్పుడు లేవి గారికి శరీరం లేదు కదా అంటే లేవి ఎవరి కడుపులో ఉన్నాడు అప్పుడు లేవి ముందు ఎవరి కడుపులో ఉన్నాడు యా కడుపులో ఉన్నాడు యా కోబు లేవి కలిపి ఎవరి కడుపులో ఉన్నారు ఇస్సాక్ కడుపులో ఉన్నారు ఈ ముగ్గురు కలిపి ఎవరి కడుపులో ఉన్నారు ఇంకా బయటికి రాలేదు ఇసాకు పుట్టలేదు అప్పటికి అబ్రహాం కడుపులో ఉన్నారు అంటే వీళ్ళు ముగ్గురు కూడా అబ్రహాము కడుపులో ముగ్గురుగా ఉన్నారా ఒకటిగా ఉన్నారా ముగ్గురుగానే ఉన్నారు అది అది మీరు అర్థం చేసుకోవాలి ఆత్మలుగా శరీరాలు ధరించుకొనక ముందు మనమంతా కూడా ఆత్మలుగానే విడివిడిగానే ఉన్నాము మనందరికీ పేర్లు దేవుడు ఇచ్చేశాడు మనం పెట్టుకుంది వేలండి ఆయన అంటున్నాడు గర్భములో నిన్ను రూపింపక మునిపే నిన్న ఎరిగి తిని అంటున్నాడు ప్రవక్తతో గర్భములో రూపింపక మునిపే ఇనిమిది ఒకటి ఐదా ఏమండి ఆ ఒక మొదటి అధ్యాయం ఐదో వచ్చులో చూడండి అక్కడ ఏమంటున్నాడు గర్భములో నేను నిన్ను రూపించలేదు రూపించడం అంటే ఫిజికల్ బాడీ ఇవ్వటం అర్థం రూపెంపక మునుపే నిన్ను ఎరిగితేనే నువ్వు ఉన్నావు అప్పుడు గర్భములో అమ్మ శరీరం నీకు ఇవ్వకముందే నువ్వు ఉన్నావా ఆ మరి ఉన్నట్టే కదా లేవి ఉన్నాడు ఇసాక్ ఉన్నాడు యాకబ్ ఉన్నాడు వీడు ముగ్గురు అబ్రహాం కడుపులో ఉన్నారు మరి ఆదాం కడుపులో అందరూ ఎవరున్నారు మనందరం ఉన్నాం ఆదాముని దేవుడు మట్టి బొమ్మలు ఊదాడు కదా తనలో నుంచి తీశాడే జీవవాయువు ఆ వాయువులు వచ్చేసాం మనం అంతా అంటే ప్రారంభ వాయువు ఎంత గొప్పదో చూసారా మొదటి దేవుని యొక్క కనటం కనటం అంటే వేరు చేయటం కనటం అంటే అమ్మ తొమ్మిది నెలల కడుపు బయటికి రావడం నొప్పులు ఇవే కనటం అనేది లోకానికి తెలుసు కనటం అంటే ఒకరి నుంచి మరొకరు వేరు కావటం అది పుట్టటం అంటే ఏంటంటే ఒకరి నుంచి మరొకరు జన్మ తీసుకోవటం దేవునిలో నుంచి మనం ఎప్పుడు జన్మించాము భూమి మీద సుమా భూమి మీద ఆదాము భూమి మీదకి దేవునిలో నుంచి విడిపోయాడు విడిపోకముందు ఉన్నాడు ఆదాము దేవుడిగా ఉన్నాడా దేవునిలో ఉన్నాడా దేవునిగా ఉన్నాడు దేవునిలో ఉన్నాడు రెండు రైటే దేవునిలో మరి దేవునిలో అబ్రహం ఉన్నాడు అంటే దేవునిలో నేను లేనప్పుడు ఎందుకు లేను మీరు లేరా భూమి మీద పుట్టిన అందరు మనుషులు ఎవరి గర్భంలో ఉన్నారు దేవుని గర్భములో మనం వేరు వేరుగానే ఉన్నాం ఇది అర్థం అవడానికి చిన్నప్పుడు ఒక బొమ్మలు ఉంటుందండి చైనీస్ బొమ్మలు అనుకుంటాను అవి అందులో ముందు ఒక పెద్ద బొమ్మ ఉంటుంది రెండు రెండు భాగాలు దాని వల్ల విడదీయగానే సేమ్ అలాంటి బొమ్మ లోపల ఉంటది అది తీయగానే ఇంకోటి లోన అలాంటిది ఉంటది అది తీగని లోన్ ఇంకోటి ఉంటుంది అది తీగని ఇంకోటి లోను ఉంటుంది అది తీగని ఇంకోటి లోను చిన్న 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 చిన్నది అంటే గుడ్డులో గుడ్డు అనమాట అది అది మీకు అర్థమైతే ఆదాము కడుపులో ఆదాం పెద్దోడు ఆదాములో హవ్ ఉంది హవ్లో తర్వాత భూమి మీద పుట్టిన మనుషులందరూ ఉన్నారు ఇన్క్లూడింగ్ మనం మన తర్వాత పుట్టబోయేవాళ్ళు కూడా అవునా అవునా కదా చెప్పండి పెళ్లి కాని ఉన్నారండి ఉదాహరణ చక్రే ఉన్నాడు మన దగ్గర అడికి పెళ్ళి కాలేదు ఏమండి పెళ్ళి అయితే వాడు కొడుకో కూతురు పుడతారు కదండి ఆ పుట్టాలి అంటే ఎక్కడున్నారు ఇప్పుడు వస్తారు ఇక్కడ ఏం అనపట్టలేదు మనకి అక్కడికి పెళ్ళి చేస్తే వాడిలో నుంచి వస్తారంటే ఇప్పుడు వాళ్ళు ఉన్నారా ఉన్నారు మరి ఒకళ్ళు అనుకుందాం ఇంక వీడికే పెళ్ళి కాలేదు చక్రికి ఏమండి మరి వాడు పెళ్ళి కాకుండా వాడి పిల్లలు వాడు గర్భంలో ఉన్నది మాట నిజమైతే ఇప్పుడు ఆడు మనవడు ఆడు మనవడు కూడా ఉన్నాడు ఆడ ముని మనవడు ఉన్నాడు మనవడికి మును మనవడు అందరూ ఆళ్ళు ఉన్నారండి అవునా కదా సడన్గా ఇడి పోతే మొత్తం అంత చైన్ కట్ అయిపోతేమో కానీ వాడు ఒకళ్ళు బ్రతుకుంటే వాడు పిల్లలకంటే ఖచ్చితంగా రాబోయే వాళ్ళందరూ కూడా ఆడ కడుపులో నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు లేరనడానికి లేదు ఇది ఎంత నిజమో ఏమండి ఇక్కడ శారీరకంగా పుట్టకముందు ఆత్మగా ఉన్నామంటే అవును హండ్రెడ్ పర్సెంట్ మనం అంతా ఆత్మలు కానీ ఉన్నాము విడివిడిగాని ఉన్నాము అందుకే తొంభై కీర్తనలో ఎప్పుడు రాశాడు చూడండి ఆ మాట ప్రభువ తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవు అబ్బా ఏం రాశాడంటే ఆ మాట ఆ ఆ మాటలు పర్లోకం కూడా కాదు ఇన్ని తరాలు కూడా ఎక్కడ నివసించాడు మనం తరతరములు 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 ఎన్ని తరాలు ఈ భూమి మీద ఎన్ని లక్షల కోట్ల తరాలు పుట్టుకొచ్చాయో తరతరముల నుండి మాకు నా ఒక్కడికే కాదు మాకు మా అందరికీ అంటే నడుచోండి మా అందరికీ నివాస స్థలము నీవే అనే పదం తెచ్చుకోండి దేవుడితో చెప్తున్న మాటది తొంభై ఒకటి కీర్తన గ్రంథం తొంభై ఒకటి తొంభై కీర్తనం మొదటి ఆ ప్రభు తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అంటే ఆయనలో ఆయనలో మనం అంతా ఉన్నాం అనమాట ఎలా ఉన్నాం ఎలా ఉన్నాం మనంగానే ఉన్నాం ఎల్పీబి అందులో ఉన్నాడు ఎంజేవి అందులో ఉన్నాడు పిడిఎస్ఆర్ అందులో ఉన్నాడు ఆల్ ఎవ్రీబడి అందరూ ఆయనలో ఉన్నారు విడివిడిగానే ఉన్నారు మర్చిపోకండి కాకపోతే ఏంటంటే ఇందరు చెప్పని గుడ్ల ఆకారంలో ఏంటది ఆ బొమ్మ అలాంటి బొమ్మ చూస్తే మీకు ఐడియా వస్తుంది పెద్ద బొమ్మ అది ఓపెన్ చేయకని సేమ్ అలాంటి బొమ్మ అది ఓపెన్ చేయని లోపల అలా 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 ఎన్నో ఇన్ఫినిట్ అనమాట ఎన్నో ఆకారాలు అవన్నీ దేవునిల్లో ఆదాముగా ఉంటే ఆదాము లోపల మనం అందరూ ఉన్నాం అంటే మొత్తానికి మనం అంతా అదిగోండి కరెక్టే చూసారా ఈ బొమ్మ ఆ బొమ్మలో గెలిపోద్ది ఆ బొమ్మ ఆ బొమ్మలో గెలిపోద్ది ఇలాగే అంటే ఆ ముందు అబ్రహం అబ్రహాం అనుకోండి అనుకోండి అబ్రహం ఆ రెండో బొమ్మ ఎవరు ఇస్సాకు ఆ మూడో బొమ్మ ఎవరు యాకోబు నాలుగో బొమ్మ ఎవరు లేవి తర్వాత దేవి కడుపును పుట్టిన పిల్లలు ఇంకా అలాగే ఇంకా వెళ్ళే కొత్త ఇంకా బొమ్మలు ఉంటేనే ఉన్నాయి తిరిగి దీనికి ఇంకా బాగా మీకు అర్థం అండి రెండు అద్దాలు ఎదురుకుంటూ మీరు నిలబడారు అనుకోండి అనంతంగా కనబడుతుంటుంది అద్దంలో అద్దం అద్దంలో అద్దో అద్దంలో అద్దం దానికి ఇంకా ముగింపు ఉంటుంది దానికి అలాగే మనం అందరం కూడా ఇన్ని కోట్ల మంది కూడా ఆత్మలుగా శరీరాలు రాకముందు అమ్మ కడుపులోనికి రాకముందు మనమందరం ఉన్నాము చివరికి వెళ్ళిపోతే ఆదాములో ఉన్నాం ఇంకా ముందుకు వెళ్ళిపోతే దేవునిలో ఓకేనా అర్థమైందా నీకు